Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి లోక రక్షకునిగా వచ్చుట ద్వారా ప్రియ పరలోకపు తండ్రి తన ప్రియ కుమారుని ఈ లోకానికి రక్షకునిగా మనుషులందరి పాప పరిహారార్థమై తన ప్రాణాన్ని మనుషులందరి పక్షముగా పెట్టడానికి మనుషుల పాప శిక్షను ఆయన భరించి ఆయన మీద వేసుకుని ప్రాణం పెట్టి మరణించి మూడవ దినాన తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణమయ్యి ఆయన తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండటానికి ఈ లోకంలో ఈ సిలువ కార్యాన్నంతటిను కూడా నెరవేర్చడానికి పరలోకపు తండ్రి అనుమతించి ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువును పంపించాడు. యేసుక్రీస్తు ప్రభు పుట్టుక ద్వారా క్రొత్త నిబంధన ప్రారంభమైంది. యేసుక్రీస్తు యొక్క వంశావళిని మత్తయి చక్కగా కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు వివరిస్తూ వచ్చిన లేఖనాలు. ఇది సజీవ గ్రంథం, జీవ గ్రంథం. బైబిల్ ఈ ప్రపంచంలో అమ్ముడుపోయినట్లుగా మరి ఏ గ్రంథం కూడా అమ్ముడుపోలేదండి. ఏ పుస్తకం కూడా జీవం లేని పుస్తకాలుగా మిగిలిపోయాయి. కానీ ఇది చారిత్రక సత్యం కాబట్టి, జీవ గ్రంథం కాబట్టి, దేవుని వాక్కు కాబట్టి బైబిల్ గ్రంథం మరి ఎంతగానో ఎన్నో కోట్లు కోట్ల కొలది అమ్ముడైపోయింది. అది గిన్నీస్ బుక్లో కూడా రికార్డుకి ఎక్కింది. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయిన పుస్తకం ఏది అని మీరు గూగుల్లో కొట్టి చూడండి, బైబిల్ అని వస్తుంది కదండి. జీవవాక్యం, దేవుని వాక్యం కనుక అది ఇంతగా మనుషులను ప్రభావితం చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు పుట్టుక ద్వారా దేవుడు మనతో క్రొత్త నిబంధన చేశాడు. యేసుక్రీస్తు యొక్క వంశావళిని గురించి మత్తయి ఎంతో చక్కగా వివరిస్తూ వ్రాశాడు. అంతకుముందు దేవుడు పాత ఒడంబడికను, పాత నిబంధనను మనుషులతో చేశాడు. యేసుక్రీస్తు ప్రభు పుట్టుకకు మునుపు పాత నిబంధన తన ప్రజలతో దేవుడు తనకొక జనాంగాన్ని నియమించుకుని వారిని పరిశుద్ధపరిచి తనకు స్వకీయ జనాంగముగా, సొంత జనాంగముగా ఏర్పరచుకుని వారితో చేసిన నిబంధనలు, వాగ్దానములు అవన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది దేవుని చేత ప్రేరేపించబడి వ్రాయబడిన లేఖనాలన్నీ కూడా నెరవేర్చబడి ఈ లోకానికి లోకరక్షకుని పంపిస్తానని, ఈ లోకరక్షకుడుగా ఆయన పుట్టిన లోక రక్షకుడు మనుషులందరి కోసం ప్రాణం పెడతాడని, మూడో రోజున తిరిగి లేస్తాడని, ఆయన సజీవుడుగా మరలా లేపబడి పరలోకానికి ఆరోహణమవుతాడని వ్రాయబడిన లేఖన సత్యాలన్నీ కూడా యేసుక్రీస్తులో నెరవేరాయి. ఇదివరకు మనం చరిత్ర గ్రంథాలను, రాజులను గురించి చదివినప్పుడు యేసుక్రీస్తు ప్రభు పుట్టక మునుపు మరి పరిపాలించిన రాజులను కూడా, మరి పాఠ్య పుస్తకాల్లో వ్రాయబడిన రాజుల చరిత్రలను కూడా మనం చదివి నమ్ముతాం. మరి ఇది కూడా చరిత్ర సత్యమే కదండి. ఇది కూడా ఎంతో నమ్మదగిన వాస్తవం, సత్యం. మరి ఎంతోమంది రాజుల గురించి మనం చదువుతూ ఉంటాం. మరి వారి రాజులందరూ మనకు ముందు జీవించారని, ఆయా సంవత్సరాల్లో, ఆయా యుగాల్లో వాళ్ళు ఆయా తరాల్లో జీవించారన్న సత్యాన్ని మనం చక్కగా నమ్ముతాం. మరి యేసుక్రీస్తు కూడా చారిత్రక సత్యం. ఆయన పుట్టుక, ఆయన మరణం చరిత్ర సత్యం, ఆయన తిరిగి లేచుట చరిత్ర సత్యం. ఇదంతా కూడా నమ్మదగినది, పూర్ణాంగీకార యోగ్యమైనది బైబిల్ గ్రంథం. కనుక చక్కగా అంతకుముందు దేవుడు మనతో చేసిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చు నిమిత్తం ఈయన పరమతండ్రి యేసుక్రీస్తు ప్రభువును లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు ప్రభు వంశావళి ఎలా ప్రారంభమైందో మత్తయి చక్కగా వివరిస్తూ వ్రాశాడు. మరి చదువుకుందామా అండి? అబ్రహాము, మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కన్నాడు. అబ్రహాము దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు అబ్రహామును విగ్రహారాధన కుటుంబంలో నుంచి ఆయన పిలుచుకుని, నేను దేవుడును, సర్వశక్తిగల దేవుడును అని ఆయన తన్ను తాను తెలియపరుచుకున్నప్పుడు అబ్రహాము దేవుని నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాముకు ఎన్నో వాగ్దానములు ఇచ్చి దేవుడు అబ్రహామును ఆశీర్వదించి, మరి అబ్రహాము సంతతి ద్వారా దేవుడు ఎంతో అబ్రహాము సంతతికి ఎన్నో ఆశీర్వాదములను, వాగ్దానములు ఇచ్చిన దేవుడు అదే ప్రకారంగా అబ్రహాము సంతతిలో నుంచి, యూదా వంశంలో నుంచి, యూదా గోత్రంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువును మనకు లోకరక్షకునిగా పంపించాడు. అబ్రహాము దేవుని మాట విన్నాడు, ఆయన ఆజ్ఞలన్నిటినీ నెరవేర్చాడు. ఆయన తాను విధించిన మాటలను, తాను దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను తన సంతానానికి కూడా వివరించి, మరి తన సంతానం కూడా దేవునికి లోబడినట్లుగా, ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలను పాటించినట్లుగా అబ్రహాము తన సంతానానికి కూడా దేవుని యందు భయభక్తులు నేర్పించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల ద్వారా వచ్చిన సంతానంలో నుంచి, యూదా గోత్రంలో నుంచి, దావీదు సంతానంలో నుంచి యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకునిగా జన్మించాడు. ఇది చారిత్రక సత్యం అండి.
కనుక అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబును కన్నాడు, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కన్నాడు. యూదా తామారునందు పెరెసును జెరహును కన్నాడు. పెరెసు ఎస్రోమును కన్నాడు, ఎస్రోము ఆరామును కన్నాడు, ఆరాము అమ్మినాదాబును కన్నాడు, అమ్మినాదాబు నయస్సోనును కన్నాడు, నయస్సోను సల్మానును కన్నాడు, సల్మాను రాహబునందు బోయజును కన్నాడు, బోయజు రూతునందు ఓబేదును కన్నాడు, ఓబేదు యెష్షయిని కన్నాడు, యెష్షయి రాజైన దావీదును కన్నాడు. ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కన్నాడు, సొలొమోను రెహబామును కన్నాడు, రెహబాము అబీయాను కన్నాడు, అబీయా ఆసాను కన్నాడు, ఆసా యెహోషాపాతును కన్నాడు, యెహోషాపాతు యెహోరామును కన్నాడు, యెహోరాము ఉజ్జియాను కన్నాడు, ఉజ్జియా యోతామును కన్నాడు, యోతాము ఆహాజును కన్నాడు, ఆహాజు హిజ్కియాను కన్నాడు, హిజ్కియా మనష్షేను కన్నాడు, మనష్షే ఆమోనును కన్నాడు, ఆమోను యోషియాను కన్నాడు. యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలములో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కన్నాడు. బబులోనుకు కొనిపోబడిన తరువాత యెకొన్యా షయల్తీయేలును కన్నాడు, షయల్తీయేలు జెరుబ్బాబెలును కన్నాడు, జెరుబ్బాబెలు అబీహూదును కన్నాడు, అబీహూదు ఎల్యాకీమును కన్నాడు, ఎల్యాకీము అజోరును కన్నాడు, అజోరు సాదోకును కన్నాడు, సాదోకు అకీమును కన్నాడు, అకీము ఎలీహూదును కన్నాడు, ఎలీహూదు ఎలియాజరును కన్నాడు, ఎలియాజరు మత్తానును కన్నాడు, మత్తాను యాకోబును కన్నాడు, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కన్నాడు. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టాడు. కనుక యేసు క్రీస్తు వంశావళిని గురించి మత్తయి చక్కగా వివరించాడు. ఇది సత్యం, ఇది వాస్తవం. కనుక యేసుక్రీస్తు ప్రభువును ప్రతి ఒక్కరూ విశ్వసించాలని తండ్రి యొక్క ఉద్దేశం. ఎవ్వరు కూడా నశించకూడదని మన కొరకు గొప్ప రక్షకుని లోకంలోనికి యేసుక్రీస్తు అను రక్షకుని మనకు కొరకు పంపించాడు. కనుక ప్రతి ఒక్కరూ విశ్వసించి ఆయన నామమును ఒప్పుకొని మన పాపముల నిమిత్తం ఆయన మరణించాడని నమ్మి మన పాపములను గురించి పశ్చాత్తాపడి ఒప్పుకొని ఆయన రక్తంతో కడగబడిన యెడల మనుషులందరికీ కూడా రక్షణ, విమోచన, పాపం నుంచి విడుదల, శాపం నుంచి విడుదల కలుగుతుంది. దేవుడు మనను అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.